అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Khammam జిల్లాలో ఒక విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. భార్యకు ఆహారం పెట్టకుండా ఆమె మరణానికి కారకుడైన ఒక కిరాతక భర్త గురించి ఈ వార్త. భార్య మెట్లపై నుంచి జారిపడి చనిపోయిందంటూ భర్త చెప్తా ఉన్నాడు. ఇది హత్యే, అదనపు కట్నం కోసం రెండేళ్లుగా నరకం చూపించి చివరకు ప్రాణాలు తీశాడని ఆ మృతురాలి పేరెంట్స్ ఆరోపిస్తున్నారు. ఇది అశ్వరావుపేటలో జరిగింది, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం విశ్వనాథపురానికి చెందిన లక్ష్మీ ప్రసన్నకు ఖాన్ఖాన్పేట గ్రామవాసి పూల నరేష్ బాబుకు రెండు వేల పదిహేనులో పెళ్ళైంది. మూడేళ్లుగా వాళ్ళు అశ్వరావుపేటలోనే ఉంటున్నారు. అశ్వరావుపేటకు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పాటు తల్లిదండ్రులతో మాట్లాడేది, తల్లిదండ్రులు కలిసేది, ప్రతి విషయం చెప్పేది. కానీ రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా తమ కూతురు తమకు కనిపించలేదు, తమకు మాట్లాడలేదు, తల్లిదండ్రులు కూడా కనీసం మాట్లాడనివ్వలేదు వాళ్ళు అంటూ ఇప్పుడు వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. ఎంత దారుణం చూడండి. కన్న కూతురు రెండేళ్ల పాటు అసలు ఏమైపోయిందో కూడా వాళ్ళకి తెలియదంట. ఆ తల్లిదండ్రుల ఆవేదన చూడండి. శనివారం రోజు తన భార్య లక్ష్మీ ప్రసన్న మెట్ల మీద నుంచి పడిపోయింది, ఆసుపత్రికి తీసుకొచ్చాం అని భర్త నరేష్ బాబు అత్తమామలకు ఫోన్ చేసి చెప్పాడు. రెండేళ్ల వరకు అసలు ఏమీ చెప్పాల, రెండేళ్ల వరకు అసలు ఫోనే చేయలా, రెండేళ్ల వరకు అసలు ఎలాంటి సమాచారం లేదు, భార్యని వాళ్ళ తల్లిదండ్రులతో అసలు మాట్లాడించలా. కానీ ఇప్పుడు మెట్ల మీద నుంచి పడిపోయిందని చెప్పడానికి మాత్రం ఫోన్ చేశారండి. ఇక్కడ తీవ్రంగా క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది ఆ భర్తని. హుటాహుటిన ఆసుపత్రికి వెళ్ళిపోయారు అమ్మాయి పేరెంట్స్. ఏమైందో రెండేళ్ల తర్వాత ఫోన్ వచ్చింది, అది కూడా పడిపోయిందని ఫోన్ వచ్చిందని తల్లిదండ్రులు అక్కడికి ఆసుపత్రికి వెళ్తే గుర్తుపట్టలేని స్థితిలో ఆ మృతదేహం ఉంది. మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు, స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆమెను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అసలు ఫస్ట్ వాళ్ళకి అర్థం కాల, మా కూతురేనా, మా అమ్మాయేనా? అసలు ఈ నరేష్ బాబుకి ఇచ్చి పెళ్లి చేసే సమయంలో ఆమె ఎలా ఉందో ఒక్కసారి చూడండి స్క్రీన్లో. ఇప్పుడు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న ఆమె మృతదేహం చూడండి. ఎముకల గూడు కనిపిస్తోంది, ఒక అస్థిపంజరంలా కనిపిస్తోంది. ఎంత తేడా ఉందో చూడండి. శరీరం మీద కొత్త గాయాలు కనిపిస్తూ ఉన్నాయి, ఎన్నో పాత గాయాలు కూడా ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి శరీరం మీద. వాళ్ళ పేరెంట్స్ వచ్చి చూస్తే మొత్తం గాయాలు కనిపిస్తున్నాయి, కాళ్ళ దగ్గర నుంచి చేతుల దగ్గర నుంచి మెడ దగ్గర అన్ని గాయాలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? భర్త అత్తమామలు కలిసి, ఆ భర్త అక్కాబావ వీళ్ళందరూ ఒక టీంగా ఏర్పడి నానా హింసకు గురి చేశారు, చిత్రహింసలకు గురి చేశారు మా కూతుర్నని చెప్పి వాళ్ళు తల్లడిల్లిపోయి గుండెలు బాదుకుని రోధిస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారా? ఎందుకంటే విజువల్స్లో మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఆమె అసలు ఎలా ఉండేది, రెండేళ్ల తర్వాత ఏ విధంగా మారిపోయింది. ఆమెను ఒక గదిలో నిర్బంధించి కనీసం అన్నం పెట్టకుండా, కనీసం తిండి పెట్టకుండా కడుపు మార్చి మార్చి ఆమెను చంపేశారు లిటరల్గా. అది చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఆ ఫోటోలు అవి చూస్తూ ఉంటాయి. ఎంత దారుణం చూడండి. అంటే అదనపు కట్నం కోసం అదనపు కట్నం కోసం వీళ్ళందరూ వేధించి వేధించి దారుణంగా చంపేశారని అర్థం కావట్లేదా? చాలా స్పష్టంగా. అంటే పెళ్ళైన సమయంలో వాడికి ఏమిచ్చారో తెలుసా? రెండు ఎకరాల మామిడి తోట ఇచ్చారంట, ఒక ఎకరం పొలం ఇచ్చారంట, తర్వాత పది లక్షల రూపాయల కట్నంగా ఇచ్చారు, బంగారం ఇచ్చారు. ఎన్నిచ్చినా సరిపోలేదు వాడికి, ఎన్నిచ్చినా వాళ్ళకి సరిపోలా, ఇంకా అదనపు కట్నం కావాలి, ఇంకొన్ని లక్షల రూపాయలు తీసుకురా, ఇంకో రెండు మూడు ఎకరాలు నాకు కావాలి, ఇదే వేధింపులు. ఈ విధంగా దారుణంగా వేధించి వేధించి అన్నం కూడా పెట్టకుండా గదిలో నిర్బంధించి అమ్మాయిని అంత దారుణంగా చంపేశారు చూడండి. అసలు ఈ ఫ్యామిలీ మొత్తాన్ని జైల్లో వేసి కొన్ని సంవత్సరాల పాటు తిండి పెట్టకూడదని చెప్పి ఆ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండేళ్ల పాటు ఆ ఊరికి వెళ్ళేవాళ్ళంట. అశ్వరావుపేట దగ్గర వాళ్ళు ఉంటే ఆ ఊరికి వెళ్ళేవాళ్ళు. మా అమ్మాయి ఏమైంది అసలు, కనీసం ఫోన్ చేయట్లేదు, మా అమ్మాయిని చూపించండి అంటే మీ అమ్మాయి లేదు ఊరికి పోయింది, మీ అమ్మాయి ఎక్కడ ఎందుకు ఉంది, ఏదో పని మీద వాళ్ళు ఊరికి పోయారు, వేరే వాళ్ళ భర్త వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళని కలవటానికి పోయారు అని ఈ విధంగా మాయమాటలు చెప్పి అక్కడ అదే ఇంట్లో ఉండేది, అదే ఇంట్లో ఒక చీకటి గదిలో బంధించేవాళ్ళు. కానీ ఇక్కడ లేదు, సరే కనీసం ఫోన్ అన్నా చెప్పిండయ్యా అంటే అది కూడా చేపించేవాళ్ళు కాదంట. అంత దారుణంగా ప్రవర్తించి అమ్మాయిని చంపేశారు. అంటే ఇష్టం వచ్చినట్టు కొట్టేవాళ్ళు. నువ్వు డబ్బులు తీసుకొస్తా తీసుకురావా, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి, ఇదే ఇదే జరిగింది. రెండేళ్ల పాటు నరకం చూపించారు కదండి. ఇలాంటి దుర్మార్గులు కూడా ఇంకా ఈ సమాజంలో ఉన్నారు. అదనపు కట్నం కోసం వేధించే వాళ్ళు కేవలం డబ్బు మనుషులే ఉన్నారు. ప్రేమలు, బంధాలు, బాంధవ్యాలు ఏమీ లేవు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందించండి. అశ్వరావుపేటలో ఈ కుటుంబాన్ని ఏం చేయాలి? పాపం ఆ అమ్మాయిని ఎంత హింసలు పెట్టి చంపేశారనేది ఆ విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా. అదనపు కట్నం కోసం వేధించిన ఈ కుటుంబాన్ని ఆ భర్త ఎంత దారుణంగా ప్రవర్తించి ఉంటాడు, ఆ కుటుంబ సభ్యులు ఎంత దారుణంగా ఏమిని వేధించకపోతే ఎముకలో గూడులాగా ఒక అస్థిపంజరంలాగా తయారైంది చూడండి. ప్రతి ఒక్కరూ స్పందించండి. ఆ కుటుంబాన్ని ఏం చేయాలి, ఆ భర్తను ఏం చేయాలి, ఆ తల్లిని ఏం చేయాలి, ఆ భర్త అక్కబావని ఏం చేయాలి? కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.